హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చింతకాయ తొక్కు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు చింతకాయల సీజన్ కదండి, అందుకే నేను ఇది మార్కెట్ నుంచి ఒక హాఫ్ కిలో పచ్చి చింతకాయలు తీసుకొచ్చాను. వాటిని మంచిగా వాష్ చేసి చాలాసేపు ఆరబెట్టాను అనమాట. కొంచెం కూడా వాటర్ లేకుండా మనము వాటిని ఆరబెట్టాలి. తర్వాత దీన్ని మనము రోట్లో దంచుకోవాలి. అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ దాని టేస్ట్ కొంచెం డిఫర్ అవుతుంది. అందుకని మనకి మంచి టేస్ట్ రావాలంటే డెఫినెట్గా మనము రోట్లోనే దీన్ని దంచుకోవాలి. సో నేను ఇక్కడ హాఫ్ కిలో చింతకాయలు తీసుకొచ్చాను. దానికి మనము పసుపు అలాగే సాల్ట్, ఇదేంటంటే క్రిస్టల్ సాల్ట్ మనం వాడుకోవాలి. ఏంటంటే చింతకాయలు కిలోకి మనము two hundred to two fifty grams వరకు మనం ఇది వాడాలి. కానీ ఇక్కడ నేను అర కేజీనే తీసుకొచ్చాను కాబట్టి వంద నుంచి నూట ఇరవై గ్రాముల వరకు నేను సాల్ట్ వాడతాను. అలాగే పసుపు కూడా, ఈ టర్మరిక్ అన్నది మనము కొంచెం ఎక్కువే వేసుకుంటే ఇది ప్రిజర్వేటివ్గా కూడా పనికొస్తుంది. ఇక్కడ ఏంటంటే salt and turmeric both act as a preservatives అన్నమాట. ఓకేనా? చూడండి, ఇలా మనము రోల్లో ఈ చింతకాయలు, పసుపు, కొంచెం ఉప్పు వేసి ఇలా దంచుకుంటూ ఉండాలి. మీ దగ్గర పెద్ద రోలు ఉన్నట్లయితే ఒకేసారి ఎక్కువగా వేసి దంచుకోండి. నా దగ్గర చిన్నది ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా నేను వీటిని దంచుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలాగా కచ్చా పచ్చిగా మనము తీసుకోవాలి, మరీ మెత్తగా చేయొద్దు. చూడండి, ఇలా ఇలా చేస్తే సరిపోతుంది. లేదంటే ఇంకొంచెం చేసుకోవచ్చు, కానీ మెత్తగా అయితే చేయొద్దు. అలాగ మనం దీన్ని దంచిన తర్వాత ఒక కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్లో తీసి పెట్టాలి.
ఈ చింతకాయ పచ్చడి ఇలా చేయడం అయిపోయిందండి. చూడండి మీరే, ఇలా కోర్సుగా చేయాలి. ఈ పచ్చడి చేసేటప్పుడే మనకి విత్తనాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, కొన్ని మనం తీసేసుకోవచ్చు. కంటైనర్ మనం ఎత్తిపెట్టాలి. ఇందులో ఎయిర్ టైట్ చేసి మధ్య మధ్యలో తీయకుండా ఒక వారం రోజుల తర్వాత ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ ఒక twenty days twenty five days తర్వాత మనము పచ్చడి చేసుకోవటం స్టార్ట్ చేయొచ్చు.
ఇప్పుడు చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది యాక్చువల్గా ఈ చింత తొక్కు నేను వన్ మంత్ బిఫోర్ పెట్టిందనమాట. అప్పుడు కొత్తగా వస్తున్నాయి చింతకాయలు మార్కెట్లోకి. అప్పుడు కొన్ని కాయలు తీసుకొని ఈ చింత తొక్కు తయారు చేశాను. సో వన్ మంత్ అయింది కాబట్టి ఇప్పుడు దీన్ని మనము పచ్చడి చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను టూ స్పూన్స్ వరకు ఈ చింత తొక్కు తీసుకున్నాను. దానికి four to five green chilli తీసుకోవాలి. ఒకవేళ మిరపకాయలు కనుక కారంగా ఉంటే ఫోర్ టు ఫైవ్ సరిపోతాయి. మిరపకాయలు తక్కువ కారం ఉంటే కనుక ఇంకా రెండు మూడు ఎక్కువ తీసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం గార్లిక్. నెక్స్ట్ ఒక చిన్న కప్పు నిండా కూడా మనము పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు ఏం చేయాలంటే ఫస్ట్ వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దాని పొట్టు తీసేసి అప్పుడు మనము పచ్చడి తయారు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను పచ్చిమిరపకాయలని నేను వేపట్లేదు. చాలామంది ప్రతిదానికి మిరపకాయలు వేపుతారు, అలా అలాగా అవసరం లేదండి. ఎందుకంటే కొన్నిసార్లు వీటిని డైరెక్ట్గా వేస్తేనే వాటి రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. అలాగే సాల్ట్ యాక్చువల్గా ఇందులో మనం చాలా ఎక్కువ వేస్తాము, ప్రిజర్వేటివ్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి ముందుగానే సాల్ట్ వేయకండి. చూసుకొని మనకు అవసరమైతేనే సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేద్దాం. దానికంటే ముందుగా ఈ పల్లీలు మనము వేపుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నిటిని జార్లో వేసుకుందాము. ఇవన్నిటిని ఒకేసారి మనము మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే ఈ చింత తొక్కు కూడా వేసేసుకొని రెండు మూడు సార్లు పల్స్ కొట్టి ఆ తర్వాత వన్లో కానీ టూలో కానీ గ్రైండ్ చేసుకుందాం. అవసరమైనప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసి అప్పుడు మనము మిక్సీ చేద్దాం. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము మిక్సీ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ వరకు మనము ఈ తాలింపు గింజలు వేసుకుందాము. ఇలాంటి పచ్చళ్ళలో తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటాయండి.
అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేద్దాము. తర్వాత ఈ తాలింపులోకి పచ్చడిని వేసుకోవాలి. చాలామంది పచ్చళ్ళలోకి తాలింపు వేస్తారు, కానీ ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఈ నూనెలో మగ్గనివ్వాలి. కొంచెం అన్నీ కలిపేసుకొని నూనెలో మగ్గనివ్వాలి. అసలు దీని టేస్ట్ వేరండి, చింతకాయ పచ్చడి టేస్టే చాలా బాగుంటుంది. అలాంటిది మీరు ఈ రకంగా ట్రై చేస్తే దీని రుచి మీరే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎంత బాగుంటుందంటే. మీరు రైస్లో ఈ ఓన్లీ చట్నీతోటే మొత్తం అన్నం తినేయచ్చు అనమాట. కొన్నిసార్లు మనకి నోటికి ఏం తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలాగ పుల్ల పుల్లగా చింతకాయ పచ్చడి తయారు చేసుకొని తింటే ఎంత రుచికి చాలా బాగుంటుందండి. చూసారా, ఇలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇందులో ఇలాగే మగ్గనిచ్చి ఆ తర్వాత మళ్ళీ మనము గిన్నెలోకి తీసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు ఇలాంటి చట్నీలని. ఇదిగోండి, నోరూరించే చింతకాయ పచ్చడి తయారైపోయింది. మీరు చక్కగా అన్నం వండేసుకుని వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తినండి, ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్స్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you with another recipe. Bye.